హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. పదండి ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏమయ్యా చూసిర్రా, అది ఇంత బెదిరియంగానే కడుపు విసుకుతుందని ఎట్లా తప్పించుకుందో?
అవునే, మరి ఎందుకు ఇట్లా చేస్తుంది అంటావు?
అది మనకు తెలియకుండా ఏమో చేస్తుందయ్యా. ఆ రోజు నేను పోయినప్పుడు ఎవరితోటో లేచిపోకట గీసిపోకట అని మాట్లాడుకుంటూ ఉండే. నాకు ఇప్పుడు అర్థమైందండి. ఆ రోజు అది నన్ను చూసి కంగారు పడి శృతి లేచిపోయిందని అబద్ధం చెప్పింది బద్మాష్ది.
అవునే, నేను పోయినప్పుడు కూడా ఫోన్ మాట్లాడుకుంటూనే ఉండే.
అది ఎవరితో ఫోన్ మాట్లాడుకుందో తెలుసుకుందామయ్యా. మొబైల్ ఈరోజు ఎవరితో చెక్ చేపిద్దాం ఆగు. గండం గడిచింది పట్టు, ఇప్పటికైతే కడుపు నొప్పి అని తప్పించుకున్నా. ఉండి పోవను ఇలా రెండు కళ్ళ లోపల గుండె చాటులో ఇలా తీపి ఉప్పెనే కల. ఈ పోరాన్ని 9కి ఫోన్ చేయమన్నా కదా, ఇక 10 నిమిషాలు అయితే 9 అవుతుంది. పింకీ, నీ ఫోన్ ఇయ్య ఒకసారి. అమ్మా, అది నా ఫోన్లో ఛార్జింగ్ లేదే అమ్మా. ఛార్జింగ్ నేను మా పెడతా కానీ ఫోన్ ఇటు ఇయ్యి ఒకసారి. ఇగో అమ్మ, తీసుకో. పిన్నికి ఫోన్ చేయక బాగా రోజులు అవుతుంది, బాగా ముచ్చట్లు చెప్పాలి. నువ్వు వండుకో, నేను తెచ్చి ఈడ పెడతా మళ్ళా. సరే అమ్మా. అమ్మో, అమ్మకి ఏమైనా డౌట్ వచ్చిందా ఏంది? గీ టైంలో ఫోన్ తీసుకొని పోతాంది. మన బిడ్డను ఫోన్ ఏమంటే ఓ గులుక్కుంటా గులుక్కుంటూ ఇచ్చిందయ్యా.
అయితే రాదే, ఫోన్ అయితే ఇప్పుడు మన దగ్గరనే ఉంది కదా. ఎవరు ఫోన్ చేసినా మనకైతే తెలుస్తుంది కదా. ఇప్పుడు ఎవరు ఫోన్ చేస్తారో, దాంతో ఎవరు మాట్లాడతారో మనకి ఇప్పుడు తెలుస్తుంది. ఆగు, ఫోన్ వస్తుంది, ఫోన్ వెలుగుతుంది. ఫోను సైలెంట్లో పెట్టినట్టుంది మన బిడ్డ. ఫోన్ లిఫ్ట్ చేయి.
Hello baby.
ఎవడ్రా నువ్వు దొంగ బాడుకో, బేబీ అంటున్నావేంద్రా నువ్వు?
అమ్మో, వాళ్ళ అమ్మ లిఫ్ట్ చేసినట్టున్నది కదా, ఇప్పుడు ఏదో ఒకటి కవర్ చేయాలి. Hello madam, welcome to customer service. మీకు రీఛార్జ్ కావాలంటే ఒకటి నొక్కండి.
బాడుకో, ఇప్పుడే కదరా ఫస్ట్ లిఫ్ట్ చేసినప్పుడు బేబీ అన్నావు, ఇప్పుడేమో రీటార్డు అని చెప్పి ఒకటి నొక్కంటున్నావు. మేము ఎట్లా కనిపిస్తున్నావురా నీకు?
కావాలంటే ఒకటి నొక్కండి, వద్దు అనుకుంటే రెండు నొక్కండి.
నువ్వైతే నా దగ్గరికి రారా, నేనే నీ బొండికాయ నొక్కితే సచ్చూరుకుంటావు బిడ్డ.
అమ్మో, ఇంకా మాట్లాడితే డౌట్ ఎక్కువ వస్తుంది కావచ్చు, కడిగేద్దాం. మంచిగా దానికోసం హెయిర్ స్టైల్ చేయించుకుంటే ఈ టైంలో లమ్మ లిఫ్ట్ చేసే చి.
ఎవడే ఆడు గీ టైంలో ఫోన్ చేసిండు?
ఫోన్ కడిగేసిండే ఆ దొంగ బాడుకోవు. ఫస్ట్ లిఫ్ట్ చేసినప్పుడేమో బేబీ అన్నాడు, తర్వాతనేమో రీటార్డు కస్టమర్ కేరు అది నొక్కు ఇది నొక్కు అన్నాడు. ఈ టైంలో కస్టమర్ కేర్ ఎవరైనా ఎత్తరా అయ్యా? మనం ఏమన్నా పిచ్చోన్ లెక్క కనిపిస్తున్నామా అనికి?
మనకు తెలియదా ఎవరు ఫోన్ చేసిర్రు? మన ఇంటి పక్కకు సుమ ఉంటది కదనే, ఆమెకు బాగానే చదువుకుంది పట్నంలా. ఆమెకు ఒకసారి ఫోన్ చూపెట్టి రాపో, ఎవరు ఫోన్ చేసిర్రో చెప్తుంది.
అవును కదా, సుమ మంచిగానే చదువుకుంది పట్నంలా, ఆకైతే అన్ని తెలుస్తాయి. సరే నేను పోయేసత్తా, నువ్వైతే ఎటు పోకు, ఇంట్లోనే ఉండు.
ఆ సరే సరే, పోయి రాపో.
ఈరోజు దాని బండారం మొత్తం బయట పడుతుంది ఆగు. సుమా, ఓ సుమా, ఉన్నావానే? ఒకసారి బయటికి రా. ఆగో పెద్దమ్మ, గింత నైట్ పూట వచ్చినావు? ఏం లేదే, నువ్వు నాకు ఒక సాయం చేయాలి, చేస్తావానే? ఏంటి పెద్దమ్మ చెప్పు. ఈ ఫోన్ చూడే ఒకసారి. ఇగో ఇప్పుడు గింత నైట్ పూట ఎవడో ఫోన్ చేసి ఫస్ట్ బేబీ అన్నాడు, తర్వాతనేమో కస్టమర్ కేర్ అన్నాడు, తర్వాతనేమో అది నొక్కి ఇది నొక్కి అని నన్ను సతా ఇచ్చిండు ఆ దొంగ పడకగాడు. ఏమన్నా అనే లోపే కడి చేసి పాడేసిండు ఫోన్. సరే పెద్దమ్మ, ఇటీ ఒకసారి. అమ్మో, పింకి వాళ్ళ లవర్ ఫోన్ చేసిండు కదా. అమ్మో, ఇప్పుడు వాళ్ళ లవర్ ఫోన్ చేసిండు అని ఏమైనా డౌట్ వస్తే మాత్రం పాపం దాన్ని పోయి ఇరగ మరగ జోపుతుంది పెద్దమ్మ. అట్టి ఎందుకు అబద్ధం చెప్తే అయిపోతుంది. ఏమైంది సుమా, ఇంతసేపు చూడబడితే ఫోను? ఎవరు ఫోన్ చేసిళ్ళు? ఫోన్ చూసి గటు తిరిగి ఏమో గులుగుతాను, ఏమైంది? ఏముంది పెద్దమ్మ ఇంట్లో చూడ్డానికి? అది కస్టమర్ సర్వీస్ నంబరు, వాళ్లకు పని ఉండదు పాట ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడు అది నొక్కు ఇది నొక్కు అని అంటారు. ఇవన్నీ పట్టించుకుంటే ఎట్లా పెద్దమ్మ నువ్వు? ఏందే సుమా, నువ్వు కూడా అబద్ధం చెప్తానవానే? కస్టమర్ సర్వీస్ లేదు ఏం లేదు, వాడు ఫస్ట్ బేబీ అన్నాడు, బేబీ అన్నాక నేను తిట్టిన వల్ల గప్పుడు కస్టమర్ సర్వీస్ అన్నాడు. నువ్వు మంచిగా చూడే సుమా. ఆ బిత్తిరి మొక్కపోడు ఎవరు ఫోన్ లిఫ్ట్ చేస్తానని చూడడు, ఏం చూడడు. ఆని ముఖంలో చెప్పు, ఆని వల్ల పింకి బుక్ అయ్యేటట్టున్నది, ఇటేమో నేను బుక్ అయ్యేటట్టున్నా. ఇప్పుడు ఏం చెప్పి తప్పించుకోవాలి పెద్దమ్మతోటి? ఏమైంది సుమా, ఫోన్ చూస్తాను వాడు తిరుగుతాను, ఫోన్ చూస్తాను వాడు తిరుగుతాను, నువ్వన్న జర నిజం చెప్పరాదే. ఏముంది పెద్దమ్మ చెప్పడానికి, మొత్తం వెతికిన ఏం లేదు, అది కస్టమర్ సర్వీసే. నువ్వు ఎక్కువ ఏం ఊహించుకోకు, పోయి వండుకోపో పెద్దమ్మ. నువ్వు మీ ఫ్రెండ్ అనే అబద్ధం చెప్తానవే నాకు. సరే మంచిగా బుద్ధి చెప్పినవే పెద్దమ్మ పెద్దమ్మ అనుకుంటేనే మంచిగా బుద్ధి చెప్పినావు నాకు. సారీ పెద్దమ్మ, అది నా బెస్ట్ ఫ్రెండ్, దాన్ని ఇరికించి నీకు నిజం చెప్పలేను నేను. సుమ కూడా అబద్ధం చెప్పబట్టే. ఇక పింకున్న సుమ జాన్ జబ్బలాయి, ఇది నిజం చెప్తానని నేను ఎట్లా అనుకోవాలి?
ఏమైందే మొత్తం చిన్నవేనవు, ఎవరు ఫోన్ చేసిల్లట?
సుమ కూడా అబద్ధం చెప్తుంది అయ్యా, అది కూడా కస్టమర్ సర్వీస్ అని అబద్ధం చెప్తుంది. ఇదంతా లేదు కానీ అది ఎవరితో ఫోన్ మాట్లాడుతుంది, ఎవరినో లవ్ చేస్తుంది అనిపిస్తుంది అయ్యా నాకు.
ఏ మన బిడ్డ గట్ల చేస్తుందా అనే చెయ్యది, నువ్వు ఏదేదో ఇంచుకుంటున్నవే.
లేదయ్యా, మీరు ఏది చెప్తే అదే నమ్ముతారు రెడ్డోన్ లెక్క. సుమ కూడా అదే చెప్పబట్టే అబద్ధము కస్టమర్ సర్వీస్ అని. ఇక నేను ఎవరిని నమ్మాలి? ఆడేమో ఫస్ట్ బేబీ అన్నాడు, తర్వాతనేమో కస్టమర్ సర్వీసు రీటార్డు రీటార్డు అన్నాడు. ఇక నేను ఎవరిని నమ్మాలి? ఎవరిని నమ్మ? ఈ కాంచి ఫోన్ దాని దగ్గర పెట్టుడే బంద్ చేస్తా. ఈ కా నుంచి ఈ క్షణం నుంచి ఫోన్ నా దగ్గరనే ఉంటుంది.
సరేనే ఉండనీతి.
దోస్తులు చూసారు కదా మన వీడియోని. పింక్ వాళ్ళ అమ్మ అయితే పింక్ మొబైల్ తీసుకొని దగ్గర పెట్టుకుంటుంది. ఇక వాళ్ళ అమ్మకైతే ఇక కన్ఫర్మ్ అయింది, ఏమన్నా లవ్ చేస్తుంది అని డౌట్ వచ్చి దగ్గర పెట్టుకుంది. కానీ నెక్స్ట్ ఎపిసోడ్ మాత్రం రసవత్తరంగా ఉండబోతుంది ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.